Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఏపీలో ఈ రోజు నుంచే ఇంటర్ సెకండ్ ఇయర్ క్లాసులు ప్రారంభం కాబోతున్నాయి. ఇప్పటికే ఇంటర్ విద్యలో వినూత్న మార్పులు చేసింది ప్రభుత్వం. Breaking News మనం చూస్తున్నాం. ఈ నెల ఇరవై మూడు వరకు క్లాసులు నిర్వహిస్తారు. ఇప్పటికే ఇంటర్ ఎగ్జామ్స్ ముగిశాయి. నేటితో టెన్త్ ఎగ్జామ్స్ కూడా ముగుస్తున్నాయి. ఈ నెల ఏడు నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ క్లాసులు మొదలవుతాయి. కొత్త టైం టేబుల్ తో పాటు కొత్త కోర్సులు కూడా ప్రకటించారు. సిబిఎస్ఈ తరహాలో తరగతులు, మార్కులు ఉండబోతున్నాయి. ఎలెక్టివ్ సబ్జెక్టుల్ని ఎంచుకునే విధానం ఉంటుంది. ఇప్పటికే ఇంటర్ విద్యలో వినూత్న మార్పులు తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. సిబిఎస్ఈ తరహాలో మార్కుల విధానం ఉండబోతోంది. ఒకటి, రెండు, నాలుగు, ఎనిమిది మార్కుల క్వశ్చన్స్ ని ప్రవేశపెడుతున్నారు. ఇకపై అరవై మార్కులకు కాకుండా ఎనభై ఐదు మార్కులకు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ పరీక్షలుంటాయి. మ్యాథ్స్ వంద మార్కులకు ఉంటుంది. సిబిఎస్ఈ తరహాలోనే సిఎస్ఈలో అకౌంట్స్, కామర్స్ విలీనం చేశారు. ఇక లాంగ్వేజ్ పేపర్లలో మార్పులు లేవు. అంతేకాదు, ఎంబైపీసీ పేరుతో కొత్త కోర్స్ అందుబాటులోకి వచ్చింది. లాంగ్వేజ్ లో ఇంగ్లీష్ తో పాటు లాంగ్వేజ్ టూ కి ఆప్షన్స్ ఇచ్చారు. ఇందులో దేశీయ భాషలతో పాటు విదేశీ భాషలు కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు.